మంచిది. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. ప్రభువు మహాకృపను బట్టి మనము ఈరోజు కూడా ఇంకా క్షేమంగా సజీవంగా ఉండి ప్రభువుని స్తుతించేటువంటి భాగ్యం మనకు దొరికింది. ప్రభువుని ప్రార్థించే భాగ్యం మనకు దొరికింది. సరే, ఈరోజు కాస్త ఆలస్యం, పదిన్నరకు స్టార్ట్ అయింది. మన ఆదివారం ఆరాధన టైంకి ఉపవాస ప్రార్థన ప్రారంభమైంది. అర్ధగంట లేట్ అయింది కదా. సరే, కాస్త నేను ఎప్పుడు అనుకుంటాను కానీ అది జరగదు. ఇది ఒక ఇబ్బంది ఉంది నాకు. కొంచెం తక్కువ సమయం చెప్పి ఎక్కువ ప్రార్థించాలి అని అనుకుంటా ఉంటాను. నా మనస్ఫూర్తిగా అనుకుంటాను, మిమ్మల్ని ఏదో అట్లా ప్రతి వారం అలా నమ్మించాలి అని కాదు. సరే, మంచిది. కొద్ది నిమిషాలు దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ఇశ్రాయేలు ప్రజలు ఆ సమూయేలు అనేటువంటి ప్రవక్త దగ్గరకు వచ్చి చెప్తున్న మాట, సమూయేలుతో ఇట్లనిరి, రాజును నియమించమని మేము అడుగుట చేత మా పాపములన్నిటినీ మించిన కీడు మేము చేసితిమి. కాబట్టి మేము మరణము కాకుండా నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యెహోవాను ప్రార్థించుము. ఇక్కడ ఒక సందర్భం ఉంది. ఆ సందర్భం ఏంటంటే, సమూయేలు వృద్ధుడయ్యాడు. సమూయేలు అనేటువంటి ప్రవక్త వృద్ధాప్యములో ఉన్నాడు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు వచ్చి ఒక కారణం చెప్పారు, నీవేమో వృద్ధుడయ్యావు, నీలాంటి మనస్తత్వం, నీలాంటి సేవాభారం, నీలాంటి పరిశుద్ధత, నీలాంటి నీతి నీ కుమారులలో లేదు. పోనీ నీ తర్వాత వారు సేవకులు అవుతారా? నీలాంటి సంఘాన్ని నడిపించడం కానీ, సమూయేలు న్యాయాధిపతి, ఓన్లీ ప్రవక్త మాత్రమే కాదు, ఆనాడు సమూయేలు కాలంలో ఉన్న రాజ్యాన్ని నడిపించిన ఒక రాజు లాంటి ఆయన చెప్పాలంటే. కాబట్టి ఇటు సంఘాన్ని నడిపించడం కానీ, ఇటు సమాజాన్ని నడిపించడం కానీ అది నీ వల్ల అయింది. నీవేమో ఇప్పుడు ముసలివాడు అయిపోయావు, నేను ఇబ్బంది పెట్టదలుచుకోవట్లేదు. నీ కుమారులకేమో ఇలాంటి బుద్ధి లేదు, నీలాంటి జ్ఞానం లేదు. కాబట్టి ఇతర దేశాలు, చుట్టుప్రక్కల ఉన్న ప్రాంతాలు, జాతులు, మతాలు చూస్తే వారికి రాజులు ఉన్నారు, ఆ రాజులు వారిని నడిపిస్తున్నారు. కాబట్టి మాకు కూడా ఒక రాజు నియమించు అని ఇశ్రాయేలుని అడిగారు అని ఈ మధ్యన కూడా చెప్పుకున్నాం మనం.
అసలు కారణం ఏంటంటే ఇంకో మంచి పాస్టర్ని తయారు చేద్దామని చెప్పొచ్చు, వాళ్ళు ట్రైనింగ్ ఇప్పిద్దాం, మంచి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వాడుకుందామని చెప్పొచ్చు. కానీ అసలు కారణం ఏంటంటే రాజులుంటే ఈ ప్రజల ఇష్టాయిష్టాలు నడుస్తాయి, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు జీవించవచ్చు అనే స్వార్థం వారిలో ఉండి సేవకునితో మాట అన్నారు. దేవుడు గద్దించాడు ఈ విషయంలో. సమూయేలుతో ఏమంటాడంటే, సమూయేలు ఎందుకు బాధపడుతున్నావయ్యా? ఇజ్రాయేలు ప్రజలు నిన్ను కాదు నన్నే త్రోసిపుచ్చారు. నిన్ను కాదు సేవకునిగా ఉంచలేదని నువ్వు బాధపడుతున్నావేమో, నిన్ను కాదయ్యా, సృష్టికర్తను అన్నిటినీ ఇచ్చి పోషించేవాడిని, కాపాడిన వాడిని, ఐగుప్తు నుండి విడిపించి రక్షించిన వాడిని నన్నే త్రోసిపుచ్చారు, పక్కకి నెట్టేశారు. నా అధికారం, నా నాయకత్వం, నా పరిశుద్ధత, నా నీతి ప్రజలకు కుదరట్లేదు, నువ్వు ఎందుకు బాధపడతావని సమూయేలుతో చెప్పాడు దేవుడు. అప్పుడు ఈ ఇజ్రాయేల్ ప్రజలు సమూయేలు దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు. భయమేసింది వాళ్ళకి. దేవుడు సమూయేలుతో ఇలా చెప్పాడు. ఏమని చెప్పాడు? నిన్ను కాదు నన్నే త్రోసిపుచ్చారు. అంటే దేవుణ్ణి త్రోసిపుచ్చితే, దేవుణ్ణి కాదంటే, దేవుణ్ణి కాదంటే ఆ వ్యక్తులకు లేదా ఇజ్రాయేల్ జనాంగానికి ఉన్నటువంటి పనిష్మెంట్ ఏంటంటే రోగం రావడం, డబ్బులు పోవడం కాదు, వారికి మరణమే సంభవిస్తుంది. కొంతమంది దేవుణ్ణి చిన్న చూపు చూసినప్పుడు వాళ్ళకి కలిగే భయం ఏంటంటే, నాకు యాక్సిడెంట్ అయితేమో, నాకు రోగం వస్తుందేమో, నాకు నష్టం వస్తుందేమో, నాకు లేనిపోయిన కష్టాలు వస్తాయేమో అనుకుంటారు. కానీ ఇశ్రాయేలు ప్రజలకు మాత్రం రోగాలు కష్టాలు కాదు దేవుడు పెట్టేది. ఎవరన్నా దేవుణ్ణి కాదు అని అంటే వారిని మరణానికి అప్పగిస్తారట దేవుడు. ఆ విషయం అర్థమైంది. వారు భయపడి వచ్చి సమూయేలు దగ్గర మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు ఇప్పుడు చదవండి.
సమూయేలుతో ఇట్లనిరి,
సమూయేలుతో ఇట్లనిరి,
రాజును నియమించుమని మేము అడుగుట చేత
రాజును నియమించుమని మేము అడుగుట చేత
మా పాపములన్నిటికీ మించిన కీడు మేము చేసితిమి.
ఆ
కాబట్టి మేము మరణము కాకుండా నీ దాసులమైన మా కొరకు
నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యెహోవాను.
నీ దేవుడైన యెహోవాను ప్రార్థించు ప్రార్థించము.
చూసారా పదాలు ఎట్లా ఉన్నాయో? మన దేవుణ్ణి ప్రార్థించండి అనట్లేదు వాళ్ళు. ఏమంటున్నారు?
నీ దేవుడైన
నీ దేవుడు. అంటే వీళ్ళకి ఏమర్థమైంది? మేము దేవుణ్ణి కాదన్నాము, దేవుని చిత్తాన్ని కాదన్నాము, దేవుని నియమాన్ని కాదన్నాము. ఇప్పుడు దేవుణ్ణి మా దేవుడనే హక్కుని మేము కోల్పోయాము. చిన్న కుమారుడు ఏమంటాడు? తండ్రి అని పిలిచే యోగ్యత, అర్హత నాకు లేదు, కోల్పోయాను.
అట్లా ఇశ్రాయేలు ప్రజలు మేము దేవుణ్ణి కాదన్నాము గనక ఆయన మా దేవుడు అనేటువంటి అర్హతను మేము కోల్పోయామనేటువంటి పశ్చాత్తాపము వారిలో కనబడుతుంది. మరి సమూయేలు అయితే నీ దేవుడు అంటున్నారు, ఎందుకని? మేము దారి తప్పాం కానీ నీవు దారి తప్పలే. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు అన్నట్టుగా ఆ భక్తుడు మాత్రం, ప్రవక్త మాత్రం మార్గం తప్పలే. నిజానికి ఇంటిలో పెద్దలు ఇలాంటి క్రమాన్ని పాటించేవారు కావాలి. సంఘానికి నాయకులు ఈ ప్రవక్త లాంటి ప్రవక్త లాంటి ప్రవర్తన కలిగిన వారు కావాలి. ఎవరైతే ముందున్నారో, ఎవరైతే నేను నిలబడ్డాను అనుకున్న వారో వారు ఈ ఇజ్రాయెల్ ప్రజలతో సాక్ష్యం పొందినట్టుగా ఏమంటున్నారు? నీవు తప్పలేదయ్యా, నువ్వు నిలబడ్డావు దేవుని కొరకు, స్తోత్రం కలుగును గాక. మేము తప్పాం, మేము తప్పాం కనుక శిక్ష మాకు, శ్రమ మాకు, మరణం మాకు, మాకు మరణం సంభవిస్తుందని భయం ఉంది, కాబట్టి నువ్వు మా గురించి ప్రార్థించుము. ప్రియులారా, ఇక్కడ తర్వాత సమూయేలు ప్రార్థించినప్పుడు సమూయేలు ప్రార్థన అంగీకరించాడు దేవుడు. ఎందుకో తెలుసా? ఈ ప్రజల్లో ఒక పశ్చాత్తాపం కనపడుతుంది. మేము తప్పు చేశాము, ఆ తప్పుకి మరణం మాకు సమీపాన ఉంది అనేటువంటి పశ్చాత్తాపం ఇక్కడ కనబడుతుంది. తప్పు చెయ్యాలని నేను అనట్లేదు, కానీ మనిషిలో పశ్చాత్తాపం అనేది చాలా ప్రాముఖ్యం. ఎప్పటికప్పుడు ఇంత మట్టి పడగానే శుభ్రం చేసుకున్నట్టు, చెమట రాగానే శుభ్రం చేసుకున్నట్టు, బురదంటగానే శుభ్రం చేసుకున్నట్టు. నేను చాలాసార్లు చెప్తాను, బయట నుండి పడేటువంటి మట్టి ఉంటుంది, లోపల నుండి వచ్చేటువంటి మట్టి కూడా ఉంటుంది. మీరు ఇంట్లోనే ఉండండి, ఏం మట్టి లేకుండా ఇంట్లోనే ఉండండి, చెమట వస్తుంది, చెమటని ఇలా నలవండి, ఏమవుతుంది? అది మట్టి అవుతుంది. అందుకే అంటున్నా, బయట నుండి పడే మట్టి ఉంది, దుమ్ము రూపంలో, ధూళి రూపంలో, మనం కాలు పెడితేనో ఏలు పెడితేనో అంటుకుంటేనో, ఏమండి అంటుకోకపోయినా ఊరికి నేను లారీ బస్సు అలా పోయినప్పుడు బయట నుండి వచ్చే దుమ్ము ఉంది. అది మనం ఊహించకుండా మన మీద పడేటువంటి నేరాలు, పాపాలు, ఘోరాలు. కానీ మనలో నుండి కూడా చెమట రూపంలో వచ్చే మట్టి ఉంది చూసారా, అదే మన ఆలోచనలు, మన తలంపులు, మన ఊహలు, ఉద్దేశాలు, అవి కూడా మట్టిగానే మారతాయి, పాపముగానే మారతాయి. కాబట్టి నిజమైన పశ్చాత్తాపం అనేది మనిషి జీవితంలో ఉన్నప్పుడు ఎప్పటికప్పుడే ఎప్పటికప్పుడే మనిషి శుభ్రంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాడు. పంది కావాలని బురదను కోరుకుంటుంది, గొర్రె కూడా అప్పుడప్పుడు బురదలో పడిద్ది. ఎందుకంటే బ్రతకడానికి, గడ్డి తినడానికి ఊర్లోకి వెళ్ళినప్పుడు అక్కడక్కడ బురద మట్టి అంటుతుంది, కానీ వెంటనే అది బాగా ఇదిలిస్తుంది, బాగా ఊపుతూ ఉంటుంది, దులుపుతూ ఉంటుంది. పంది ఏమో బురదను ఇష్టంగా కోరుకుంటుంది, కావాలని బురదలోనికి వెళ్తుంది పంది.
కానీ గొర్రె మాత్రం అది బురదను కోరుకోదు. అందుకే దేవుడు మనలను గొర్రెలకు పోల్చాడు కానీ పందులకు పోల్చలే. స్తోత్రం కలుగునుగాక. చెప్పండి, స్తోత్రం కలుగునుగాక. సరే, ఇదంతా నేను బేసిక్, అసలు విషయం ఒకటి ఉంది, దాని వైపున వెళ్దాం. ఇక్కడ ఏంటి విషయం? మరణించకుండా మా నిమిత్తం ప్రార్థించుము అంటే ఒక వ్యక్తి ప్రార్థన కోరుతున్నారు. అది నేను కావచ్చు, మీరు కావచ్చు. అందుగురించి ప్రార్థన అవసరాలకు అంటూ ఉంటాం, ప్రార్థన చేయిస్తూ ఉంటారు. నేను ఇక్కడ రాగానే అన్నపూర్ణ అంట భద్రాచలం రాగబలగూడలో ఒక అబ్బాయి చర్చికి రాడు. మన గురించి నిజాలో అబద్ధాలో రెండు ప్రచారం అవుతూ ఉంటాయి. రెండు. చర్చికి రాడు కానీ ఆయన ఏం చెప్తున్నాడట, చుట్టాలు వెళ్ళాడు ఆయన భద్రాచలం, వాళ్ళ చుట్టముక్కళ్ళు ఇప్పుడు ఐసీయూలో సీరియస్ జోన్లో ఉన్నారు. ఆయన చెప్తున్నాడట, మా ఊరు ఆయన ఒక ఆయన ఉన్నాడు పాస్టర్ గారు, ఆయన చుట్టం కాదు పక్కం కాదు, ఎన్నడూ ఒక్కసారి కూడా చర్చిలో అడుగు పెట్టలే ఆయన, కానీ అన్యుడు. చాలామంది అక్కడికి వెళ్తూ ఉంటారు, చాలామంది అక్కడ బాగుపడ్డని చెప్తా ఉన్నారు, దెయ్యాలు పోయినాయి, అది పోయినాయి, ఇది పోయినాయని. ఒకసారి ఫోన్ చేసి ప్రార్థన చేయించారు అదని చెప్పి నాకు ఈయన. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఏదో నెంబర్ వచ్చింది, ఏంటా ఎవరా అని ఫోన్ ఎత్తితే, ఎవరమ్మా నువ్వు అంటే పలానా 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 అని చెప్పొస్తుంది. గుర్తు రావట్లేదమ్మా నాకు తెలియదు మీరు అని అంటే, ఆయన కూడా అక్కడే ఉన్నాడు. ఇగో పలానా ఆయనండి అని అంటే ఫోన్ తీసుకొని, అయ్యగారు నేను పలానా అంటే, కొద్ది వయసు చిన్నుడే, చెప్పయ్యా ఏంది అని అంటే, ఆ ఏం లేదు అయ్యగారు, ఇటు సంగతి ఇక్కడ ఒక బాగలేదు, చావు బ్రతుకుల మధ్య ఉంది, మీతో ప్రార్థన చేపిద్దామని చెప్పాను అని అంటే నాకు కొద్దిగా ఆశ్చర్యం అనిపించింది, సంతోషం అనిపించింది. సాక్ష్యం ఇచ్చింది ఎవరు? క్రైస్తవుడా అన్యుడా? అన్యుడు. స్తోత్రం కలుగునుగాక. ఆయన ఏం కోరుతున్నాడు నా నుంచి? ఏం కోరుతున్నాడు? ఇక్కడ ఇశ్రాయేలీలు కూడా నీ నుండి ఏం కోరుతున్నారు? ఇస్రాయేలీలు కూడా అక్కడ సమూయేలు నుండి ఏం కోరుతున్నారు? ఏం కోరుతున్నారు? ప్రార్థన. సమూయేలు ఇశ్రాయేలు ప్రజలకు పెద్ద న్యాయాధిపతి, పెద్ద ప్రవక్త, పెద్ద బోధకుడు. అక్కడ ఇస్రాయేలీల్లో ఊరికేనే వచ్చి వెళ్ళరు. ప్రతిదానికి కానుకలు ఉంటాయి, ప్రతిదానికి కానుకలు ఉంటాయి, ప్రతిదానికి ఇది యాజకునికి ఇవ్వాలి, ఇది యాజకునికి దశం భాగాలు ఇవ్వాలి, ఇంకా ఎన్నో ఉంటాయి యాజకుని. యాజకులు కూడా తక్కువ లేరు పాత నిబంధనలో, యాజకులు కూడా తక్కువ లేరు. ఒకసారి శ్రమ వచ్చింది, ఒకసారి గొడవలు అయిపోయినాయి బాగా, మందిరం మూతపడింది. యాజకులు పాస్టర్లు ఏం చేశారు తెలుసా? వాళ్ళకున్న డబ్బులు పెట్టి భూములు కొనుక్కొని వ్యవసాయం చేసుకుని బతికారు. అంటే పాస్టర్లు ఎప్పుడు నువ్వు పెడితేనే తింటా, నువ్వు ఇస్తేనే తింటా అనేటువంటి భిక్షగాని స్థితిలో ఏమి లేరు. సమూయేలు దగ్గర డబ్బు బాగానే ఉండొచ్చు, నా అంచనా ఉండొచ్చు. ఎందుకని? సమూయేలు మామూలు ప్రవక్త కాదు కదా, సామాన్యుడా. ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదట. ఆయన చెప్పింది ఎలా జరిగిందట.
చెప్పింది ఎలా జరిగిందట. స్తోత్రం కలుగునగాక. గాడిదలు కాసుకునే వాడిని చేయి పెట్టి నూనె పోసి ప్రార్థన చేస్తే రాజు అయిపోయాడు. ఇక ఆ మాత్రం కానుక లేకుండా ఉంటాడా? సమూయేలు గారి దగ్గర చాలా డబ్బు ఉండి ఉండొచ్చు, ఒకవేళ ఖచ్చితంగా ఆ విషయం ఎక్కడ రాయబడలేదు కానీ ఉండి ఉండొచ్చు. ఎందుకని? సమూయేలు ద్వారా ఖచ్చితంగా అద్భుతాలు జరిగాయి, సమూయేలు ద్వారా ఆశీర్వదించబడ్డారు. సమూయేలు గొప్ప ప్రవక్త, గొప్ప నాయకుడు. సమూయేలు కాలం నాటికి అప్పటికి ధర్మశాస్త్రం ఉంది. ఇజ్రాయేలు ప్రజల్లో తప్పకుండా దశమభాగం ఇవ్వాలి, ఇలాంటివన్నీ ఉన్నాయి, రూల్స్ అన్నీ ఉన్నాయి. వాళ్ళకి ఏ ప్రోగ్రాం కూడా ఊరికేనే ప్రార్థనలు చేసే ప్రోగ్రాం ఏమి లేవు. మీరు లేవికాండం అంతా చదవండి. నీ పంటలోను తీయాలి, నీ కోలలో తీయాలి, నీ ఇల్లు ఓపెనింగ్ అయితే ఐదో భాగం దేవునికి ఇవ్వాలి. లక్ష రూపాయలు పెట్టి ఇల్లు కట్టినుంటే ఐదు వేలు ఇవ్వాలి. అయ్యగారు ఖర్చులకు అయిపోయినాయండి, మేము పేద దరిద్రులు అయిపోయినా వంద రూపాయలు తీసుకొని పండి ఆయన మాట ఏంటి ఆయన. స్తోత్రం కలుగునుగాక. మనోళ్ళు అయ్యగారి కాడికి వచ్చరికి ఎంత దరిద్రులు అవుతారు తెలుసా? అయ్యగారు అంటే పెళ్ళికి బాగా ఖర్చు అయిపోయినాయండి, ఏమనుకోకండి, ఈ వంద రూపాయలు తీసుకోండి అట్టుండదు అక్కడ. దాని మొత్తం కట్టడం ఉంది. స్తోత్రం కలుగునుగాక. అక్కడ మొత్తం కట్టడా. మీరే నాకు టికెట్లు పెట్టడం లేదు, నాకు దేవుని స్తోత్రం, నా విశ్వాసం గొప్పది, దేవుడు నన్ను అద్భుతంగా పోషిస్తున్నాడు, దీవిస్తున్నాడు కూడా. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. సమూయేలు గారి దగ్గర చాలా డబ్బు ఉండి ఉంటది అని నా అంచనా, ఊహ. ఈ ప్రజలు సమూయేలు గారి దగ్గరకు వచ్చి ఏమడుగుతున్నారు? మా నిమిత్తము ప్రార్థన ప్రార్థించండి, ప్రార్థన చేయండి అంటే వారికి అర్థమైంది, సమూయేలు గారి దగ్గర ఉన్న డబ్బు కంటే కూడా విలువైంది ఏంటి? ప్రార్థన. ఆ ప్రార్థన ఎటువంటి పరిస్థితులు అడుగుతున్నారు? మేము కీడు చేశాం, మేము పాపం చేశాం, మేము మరణానికి సమీపంగా ఉన్నాం, మా పాపానికి ప్రతిఫలం, మా పాపానికి జీతం మరణం, కాబట్టి మా నిమిత్తం ప్రార్థించండి అని అడుగుతున్నారు.